జై శ్రీరామ్. జాగో హిందూ సమావేశానికి, సభకు విచ్చేసిన పెద్దలు, పూజ్యులు రాధా మనోహర్ దాస్ గారు, మిగతా స్వాములు, అందరి పేర్లు చెప్పాలంటే టైం అవుతుంది కాబట్టి పేర్లు కూడా సరిగ్గా తెలియదు. శశిధర్ అన్న, వచ్చిన కొద్దిమంది హిందువులకు, రాని సన్నాసులైన హిందువులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. రాజకీయ నాయకుడిగా సగం అబద్ధాలు సగం నిజాలు మాట్లాడి రోజు అలసిపోతున్నాం. అటువంటి టైంలో ఈ ధర్మం గురించి మాట్లాడాలంటే లేని చైతన్యం వస్తుంది మాకు. ఎందుకంటే మొత్తం నిజాలే మాట్లాడాలా. కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా? ఏ సావుతోని మొదలు పెట్టాలా? ఏ బతుకుతోని మొదలు పెట్టాలా? హిందువులని తరతరాలుగా పృథ్వీ పుట్టిన నుంచి చస్తూనే ఉన్న జాతి గురించి మాట్లాడాలంటే రగిలిపోతుంది గుండె. ఎవడు చెప్తాడు నిన్ను బతకమని, నీ భవిష్యత్ తరాలను బతికించుకోమని, గతాన్ని చదువుమని, గతాన్ని ఒకసారి తెలుసుకోమని ఎవడు చెప్తాడు మీకు? ఇప్పుడు ఇదే ఒక క్రైస్తవ మిషనరీ లేదా ముస్లిమ్స్ వాళ్ళ మతానికి సంబంధించి ఒక సమావేశం పెడితే ఎల్బీ స్టేడియం నిండిపోతుంది, కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నిండిపోతుంది. పట్టుమని 10 మంది, అది 10 రోజుల నుంచి ప్రచారం చేస్తే ఎవడు కాపాడతాడు మిమ్మల్ని? ఉన్నారు ఇట్లనే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటా బంగారాలు, బంగ్లాలు, ఫామ్ హౌజులు ఎవడి గురించి సంపాదిస్తున్నారో, దైవాన్ని మరిచిండ్రు, ధనం వెంబడ పరిగెడుతున్నారు. నీ ధనం మీద ఇంకొకటి కన్నేసిండు. ఎక్కడ సుమారు ఒక చిన్న అంటే తరతరాలు సుమారు 9 కోట్ల మంది హిందువులు చచ్చినాక కూడా మేల్కొనకపోతే, రాజకీయాలకు అతీతంగానండి ఈ వేదిక హిందువులందరికీ పోవాలి. ఎన్ని రోజులు మన ఆడబిడ్డలు జోహార్ చేయాలి, అగ్నిగుండాలల్లా ఆత్మార్పణ చేసుకోవాలి. 1303ల ఖిల్జీగాడు, 1535ల సుల్తాన్ బహదూర్ షాగాడు, 1568లో అక్బర్ గాడు. ఎన్ని వేల మంది కావాలి ఇంకా మన ఆడబిడ్డలు? ఎన్ని వేల మంది బతికుండంగా అగ్ని గుండాల దుంకల. అదొక చరిత్ర, ఇప్పుడు నడుస్తున్న చరిత్ర.
1947లో విడిపోయిన మనం దేని గురించి విడిపోయినాం? ఏ ఆలోచనతో విడిపోయినాం? ఆలోచన తగ్గిందా? జిహాదులు తగ్గినరా? మద్రాసాలు తగ్గినాయా, పెరుగుతున్నాయా? జిహాద్ ఆలోచనలు తగ్గినాయా, పెరుగుతున్నాయా? ఎవరు మన్మోహన్ సింగ్ ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చిండు పాకిస్తాన్ నుంచి? ఎవరు ఐకే గుజ్రాల్ దేశ ప్రధాని ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చిండు ఆ రోజు పాకిస్తాన్ నుంచి? ఎవరు లాల్ కృష్ణ అద్వానీ గారు ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చిండ్రు? ఇల్లు ఇడిచి, భూములను ఇడిచి, వ్యాపారాలు ఇడిచి, వాళ్ళు చేసే ప్రొఫెషన్ని వదిలిపెట్టి ఈ దేశానికి వచ్చిండ్రు. మరి మీరెటు పోతారు? ఈ దేశంలో ఉన్న హిందువులు ఎటు పోతారు? ఇంకా లేదే హిందువులకు దేశం. 1945న సోంచ్ ఆఫ్ఘనిస్తాన్లో హిందువులను క్లియర్ చేసింది, పాకిస్తాన్లో ఉన్న హిందువులను క్లియర్ చేసింది, బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను క్లియర్ చేస్తుంది. ఇంకా ఫైనల్గా ఉన్నారు. కశ్మీర్లో, ఇస్లాం లేని కశ్మీర్లో ఈరోజు ఓంకారం వినబడతలేదు. ఎవడి రాజకీయ నాయకుడు? ఎవడి సెక్యులర్ ముసుగులున్న రాజకీయ నాయకుడు? మనకు మనకే విషం పోసే ఈ రాజకీయ నాయకుల భరతం పట్టాలి. మనమంటే నచ్చని, మనమంటే అభిమానం లేని రాజకీయ నాయకులు హిందువులకు ఎవరో శత్రువులు కాదు. ఈ సెక్యులర్ ముసుగులున్నోడే పెద్ద శత్రువు మనకు. సెక్యులర్ ముసుగులున్న హిందువే శత్రువు. ముస్లిం ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ క్రిస్టియన్ ఉండొచ్చు, మేమెందుకు ఉండాలిరా సెక్యులర్? మేమెందుకు ఉండాలిరా సెక్యులర్? ఎవడైనా చెప్పండి రా ఒక్కోడు రాజకీయ నాయకుడు. మాకు చెప్పింది వాళ్ళకి చెప్పలేమరా పాఠాలు? మాకు నేర్పిన శాంతి గీతం వాళ్ళకి ఎందుకు నేర్పర్రా మీరు? పశ్చిమ బెంగాల్లో 5 నెలల పసిబిడ్డను ఎత్తుకొని పరిగెడుతున్న హిందూ తల్లికి ఏం చెప్తారా మీరు? మతాలన్నీ సమానమైతే మేమే ఎందుకు టార్గెట్ అవుతున్నాం రా ప్రపంచంలో? మతమే సమానమైనప్పుడు, అన్ని మతాలు ఒకటే ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు మత మార్పిడి చేస్తున్నారు? ఎందుకు మా ఆడబిడ్డల్ని వందలాది కోట్లు పెట్టి లవ్ జిహాదులు చేస్తున్నారు? ఇది సమాధానం చెప్పాల్సింది సెక్యులర్ ముసుగులో ఉన్న హిందూ రాజకీయ నాయకులు, హిందూ రాజకీయ.
గౌరవనీయ దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హిందువులని నిండు పార్లమెంట్లో ఈ దేశానికి ప్రధాని కావాలని కలలుకుంటున్న వ్యక్తి నిండు సభలో హిందువులంటే హింసావాదులు, హిందువులంటే అసూయపరులు, హిందువులంటే అబద్ధాల కోరు. ప్రపంచంలో ఒక్కడన్నా చెప్పండ్రా హిందువులు హింసావాదులని? ఒక్కడు చెప్పండ్రా. ఏ చరిత్ర చదివి చెప్తారో, ఏ బుక్ చదివి చెప్తారో. మేము ప్రతి బుక్ చదివి చెప్తాంరా మీరు ఏం చేస్తున్నారు ఈ దేశంలో. ఒక్కడు అడగడు. పలస్తీనాకు ఇబ్బంది అయితే బ్యాగులు వేసుకునే రాజకీయ నాయకురాళ్ళు, పహల్గామ్ ఘటనలో హిందువులు పేరు తీసుకోవడానికి సిగ్గుపడుతున్న రాజకీయ నాయకులు ఉన్నందులు హిందువులలో చైతన్యం రావాలి. హిందువులకు ఎవరు లేరు, ఎవరు రారు, ఎవరు కారు. ఇదొక్కటే మీరు గమనించాల్సింది ప్రపంచంలో. ఎవడెవడైతే ఆస్తులు చూసి అంతస్తులు చూసి మురుస్తున్నారో, ధర్మం లేని రోజు ఏం లేదు. ధర్మం లేని రోజు, దేశం లేని రోజు, మీరు కంటున్న కలలు, మీరు పెట్టుకున్న ఆశలు, పసిబిడ్డలని, 9 నెలల బిడ్డలను కూడా చరిత్ర చదవండి, 9 నెలల బిడ్డని కూడా అక్బర్ జమానాలో కత్తితో ఒడిచి ఫ్రైలు చేసిండ్రు. మన బిడ్డలను కూడా బతకనియరు. చరిత్ర గతమే నీ భవిష్యత్తును కాపాడుతుంది. నీ గతాన్ని ఏ చరిత్ర నేర్చుకుంటావు నువ్వు చూసుకో. ఒక్కడు ఎప్పుడు బాబర్ గాడు అంటాడు, హుమాయూన్ అంటాడు, అక్బర్ గాడు అంటాడు, జహంగీర్ అంటాడు, షాజహాన్ అంటాడు. ఒక్కడు ఎప్పుడేమరా పల్లవుల గురించి? ఒక్కడు ఎప్పుడేమరా చోళుల గురించి? ఎందుకురా జాతిని ఇట్లా నిర్వీర్యం చేస్తున్నారు సన్నాసులారా? అఖండ భారత్ వీళ్ళ మౌర్యవంశం గురించి ఎందుకు చెప్పారు ఇప్పుడున్న యువత కులం? కాబట్టి చరిత్ర కూడా చెప్పాల్సిందే. ప్రతిరోజు భయం పడకుండా బతకలేమి దేశంలో. హైదరాబాద్లో కూడా మీరు అనుకుంటున్నారచ్చు, ఇంక 20 ఏళ్ళ కన్నెక్క ఈ స్వాతంత్రం ఉండదు. గుడి మీద గుడి, నెలకొక్క గుడి, 20 నెలల పరిపాలనలో 20 గుళ్ళు గులగొట్టిండ్రు. ఎవ్వడు రాడు. ఫామ్ హౌజులలో పడుకొని యూట్యూబ్లు చూస్తారా మీరు? ఎక్కడుంటాయిరా మీ ఫామ్ హౌజులు? కాశ్మీర్లో ఉన్నదిరా ఫామ్ హౌస్. యాపిల్ తోటలు పోయినాయి, కట్టుకున్న మేడలు పోయినాయి, కన్న బిడ్డలు పోయినరు, కట్టుకున్న భార్యలను మీ కళ్ళ ముంగట అత్యాచారాలు చేసిండ్రు. అది చూసన్న సిగ్గులేని జాతి చేవలేని జాతి ఏం మాట్లాడాలి? నిక్కదీసి అడుగేదో సిగ్గులేని హిందూ సమాజాన్ని. మారరు, మారరు. చూడండి, అక్కడో ఇక్కడో మిగిలినారు కాబట్టి జాతి మిగులుతుంది, ధర్మం మిగులుతుంది. ఈరోజు దేశానికి కావాల్సింది, ధర్మానికి కావాల్సింది ఐక్యత మాత్రమే. కలిసి ఉంటేనే బతుకుతాం. ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఊరికనే అంటలేరు, వాళ్ళ స్థాయిని మరిచి మాట్లాడుతున్నారు. ఏకైతో సేఫ్ అయి ఎందుకు చెప్తున్నారు? ఆ వ్యక్తులు మాట్లాడకూడదు ఆ మాటలు. కానీ చేవలేని జాతి, చావ చచ్చిన జాతి, సెక్యులర్ ముసుగులో మునుగుతున్న జాతి.